Praise the Lord. ఈరోజు వాక్యము సెప్టెంబర్ నెల 26వ తారీఖు 2025. కీర్తనల గ్రంథము 23వ అధ్యాయము 4వ వచనము. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మనందరికీ క్రైస్తవులుగా ఉన్న మనందరికీ చిన్నప్పటి నుండి కంఠపాఠంగా వచ్చింది మరి ఈ కీర్తన 23. ఇక్కడ గాఢాంధకారపు లోయ అంటే ఒక్కొక్కరి పరిస్థితి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఒకే రకమైన అనుభవం ఉండదు. కానీ గాఢాంధకారపు లోయ అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క భయంకరమైన అనుభవం ఉంటుంది. మన జీవన ప్రయాణంలో లోయలు ఉంటాయి. వాటిని దాటడం అంత సులభం కాదు. మరియు మనం మరణం యొక్క నీడ యొక్క లోయ గుండా వెళ్ళవలసిన సందర్భాలు కూడా ఉంటాయి. భరించలేని బాధ, నొప్పి, కష్టం, వేదన ఉంటుంది. మానవ జ్ఞానంతో వాటి నుండి బయటికి రావడం అసాధ్యం. అది మనం తెలుసుకోవాలి. అయితే మన మంచి కాపరి ప్రభువైన యేసు కూడా ఆ లోయలలో మనతో ఉన్నారని మనం విశ్వసించాలి. ఆయన తన దండంతో మన ప్రక్కన నిలబడితే ఏ చెడు కూడా మనల్ని తాకదు. అది సింహం అయినా, ఎలుగుబంటి అయినా, గొల్యాత్ అయినా వాటన్నింటినీ ఓడించడానికి దేవుడు సహాయం చేస్తారు. యేసు మన ప్రక్కన ఉన్నప్పుడు ఏ లోయ అయినా మనం దాని నుండి విజయంతో బయటకి వస్తాము. సమస్త మహిమ దేవునికే చెల్లునుగాక. ప్రార్థిద్దామా? తండ్రి, మా జీవిత ప్రయాణంలో ఉంటున్న ఈ గాఢాంధకారపు లోయలను దాటడం మా యొక్క శక్తితో సాధ్యం కాదు ప్రభువా. మీరు మా పక్కన ఉండి నడిపించండి. మీ దుడ్డు కర్ర, మీ దండము మమ్మల్ని ఆదరించునుగాక. త్వరలో మమ్మల్ని ఈ గాఢాంధకారపు లోయలలో నుండి బయటకు తీసుకుని వచ్చి సంతోషానందములను మాకు సమకూర్చమని యేసు ప్రభు నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. Amen, amen, amen. చిరునవ్వు నవ్వు. యేసు మన మంచి కాపరి, ఎల్లప్పుడూ మనతోనే ఉంటారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.